శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? సండే కదా, బిజీ బిజీగా ఉన్నారా? అందరూ ఇంట్లో ఉంటారు కదా. అయితే నేను మా నాన్నగారు గురించి చేసిన వీడియో గురించి మాట్లాడమంటారు, తోచదంటారు. మా చిన్నప్పటి నుంచి మరీ అలవాట్లేదు అన్నాను, కానీ అంత మాత్రాన మాట్లాడకుండా ఉండం కదా. నేను అది కూడా రిప్లైలో పెట్టాను. చాలా భోజనం పొద్దున కాఫీ ఇచ్చినప్పుడు, భోజనం అప్పుడు, సాయంత్రం అలా మాట్లాడుతూనే ఉంటాం. మా వారి మధ్యలో రాజకీయాలు మాట్లాడతారు. ఇంటికి వచ్చిన వాళ్ళు ఆయన పలకరించి కాసేపు కూర్చున్నప్పుడు మళ్ళీ మా దగ్గరికి వస్తారు. ఇవన్నీ కూడా చెప్పాను. అది ఆయనకి మా అమ్మగారు లేని లోటు అండి. అది భార్యాభర్తల్లో ఒకళ్ళు లేని వెళ్తే ఎవరు పూడ్చలేరు కదా. ఆయనకి బయట తిరిగి పార్కులకి వెళ్ళి గుళ్ళోకి వెళ్ళేంత ఆయన ఆరోగ్యం సహకరించదు, అంతలా తిరగలేరు ఆయన. అదని ఇంట్లోనే ఉంటారు. లేకపోతే కార్, మేము కార్లో అలా బయటికి వెళ్దాము, ఎక్కడికైనా తిప్పుతాం, ఊరికే దిగక్కర్లేదు అన్నా కూడా పెద్ద ఇష్టపడరు రావడానికి, వద్దు అంటారు. ఏ మాటైనా గమ్ముని ఆయన వినరు, ఆయనకు తోచిందే. ఆయన కోడల దగ్గర అడ్జస్ట్ అవ్వలేక, వాళ్ళు ఈయన చూడలేక ఆయన నా దగ్గరికి వస్తానని ఆయన రిక్వెస్ట్ చేసి వచ్చారు. అంటే కూతురు మీద ఎంత భరోసా ఉంటే ఆయన వస్తారు నా దగ్గరికి, అది కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేనేదో ఫ్రస్ట్రేషన్లో నేను అడిగాను కదా, మీతో నా వాళ్ళని పంచుకున్నాం కదా అని రకరకాల మంది రకరకాల సలహాలు చెప్తున్నారు. నిన్నైతే ఒకళ్ళు దారుణంగా మరి రాత్రి, మీకు ముసలితనం వస్తుంది, మీ పిల్లలు మీకు ఈ వీడియోయే చూపిస్తారు అప్పుడు అని చెప్తున్నారు. నేనేదో పట్టించుకోనట్టు చూడనట్టు. నేను ఒకవేళ అలాంటి పరిస్థితే వస్తే నేను ధ్యానం చేసుకోగలను, నాకు పుస్తక పఠనం అలవాటు ఉంది. కన్న తండ్రిని ఎందుకు అలా చూస్తామండి? ఆయన ఎన్ని విధాలు చూసినా అదొక ఊత పదంలా తోచట్లేదు తోచట్లేదు అంటున్నారు. కానీ మీరు శపించినట్టు మీకు ముసలితనం వస్తుంది తెలిసి వస్తుంది అలా చెప్పకూడదండి. ఏదో మీతో నేను పంచుకున్నాను కదా అని. మా పిల్లలు చాలా దెబ్బలాడారు, మమ్మీ నువ్వు ఎంతమందికో ఎన్నో సలహాలు చెప్తావు, డాడీ వర్క్లో కూడా సలహాలు చెప్తావు, అలాంటిది నువ్వు నీ సమస్యకి పరిష్కారం నీకే తెలుసు, ఆయనకి నువ్వు ఎలా చూస్తున్నావో ఆయన్ని మా అందరికీ తెలుసు, నీ కోడళ్ళకు కూడా తెలుసు, అందరికీ తెలుసు, మన రిలేటివ్స్ అందరికీ కూడా తెలుసు. అంతేగాని నువ్వు ఎందుకు అసలు అడిగి ఈ సమస్యను బయటికి తీసుకెళ్ళావు? ఆయన అలా అనుకుంటూ ఉంటారు తోచట్లేదని, అదొక చాదస్తం, చూసావా ఎలా మాట్లాడుతున్నారో అని నన్నే దెబ్బలాడారు. అలా ఏదో నువ్వు మంచిదానివి కాదట్టు చెప్తున్నావు అంటే, పోన్లేరా వాళ్ళు మన వాళ్ళే అనుకుని చెప్తున్నాను చెప్పాను. చాలామంది తగ్గట్టే సలహా చెప్పారు, కొంతమంది అలా మాట్లాడతారు మరి. కానీ ఆవిడ అలా అండం, వాళ్ళు అలా అండం, మరి నేను మర్చిపోయాను పేరు, మగవాళ్ళ ఆడవాళ్ళు, మీకు తెలిసి వస్తుంది, మీకు ముసలితనం రాదా అనడం కరెక్ట్ కాదు.
సమస్య ఎప్పుడు బయటికి వచ్చింది అంటే దాని తీవ్రతను బట్టే వస్తుంది, అంతే. మీరు ఏమైనా ఏదైనా తగిన సలహా చెప్తారా, మీకు ఇలాంటి అనుభవాలు అయ్యాయా అని ఉద్దేశం చేశాను. అసలు ఆ రోజు ఆ వీడియో చేసేటప్పుడు నేను చాలా బీపీతో ఉన్నాను. సాయంత్రం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, అప్పుడు తెలిసింది బీపీగా ఉందని. పోన్లేండి, ఎనీవే ఏదైతే నా సమస్యకి నేనే సొల్యూషన్ వెతుక్కుంటాను. ఇందాకనే పామర్తి ప్రసాద్ గారని ఆయన చాలా అడ్వైజులు చెప్పారు, ఇవి చెయ్యమని, చేసి చూడమని. అక్కడ ఒకటి అర్థం అవడం లేదు, ఆయన అందరితో మింగిల్ అవ్వలేరు, అదొకటి. బయటికి ఎక్కడికి వెళ్ళరు, గుడికి టెంపుల్కి ఏమీ వెళ్ళరు. ఎంతసేపు టీవీ రాజకీయాలు చూ చూస్తూనే ఉంటే ఎలాగా అవ్వదు కదా. అలాగే ఇప్పుడు నేను కూడా చెయ్యలేను, నేను నేను కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు ఆ పెద్ద ఆయన ఇంట్లో ఉండడం వల్ల. మరి నా సమస్య నాకు తోచకుండానే ఉన్నట్టు ఉంటుంది కదా. పోన్లేండి, ఇక్కడితో దీన్ని వదిలేద్దాం. ఏదైతే మీకు ముసలితనం రాదా, మీకు తెలిసి వస్తుంది, మీకు ఇదే వీడియో చూపిస్తారు మీ పిల్లలు అన్నారు. అలా ఏ మాట పడితే ఆ మాట అనేయడం చాలా తప్పు. ఇదండి ఈరోజు విషయం. రేపు మరిన్ని విశేషాలతో మాట్లాడుకుందామా? మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.